హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన కోడిగుడ్డు టమాటో కర్రీ అయితే చేసేసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్గా అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఎన్ని కోడిగుడ్లు అయితే వేసుకుందాం అనుకుంటున్నామో అన్ని కోడిగుడ్లను అందులో వేసుకొని స్టవ్ వెలిగించి కోడిగుడ్లు పొయ్యి మీద పెట్టుకొని వాటిని బాగా ఉడకనివ్వాలి. ఉడి ఉడికిన కోడిగుడ్లను పొట్టు తీసుకొని వాటికి ఘాట్లు అయితే పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకొని బాండీలో కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా పొట్టు తీసుకొని ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను అయితే అందులో వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ముందే వేయించుకోవడం వల్ల కోడిగుడ్లు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. అందులోనే కొంచెం ఉప్పు కారం అయితే వేసి ఆ కోడిగుడ్లని కొంచెం వేయించుకొని పక్కనే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఈలోపు ఇవి వేగిపోయాయి కదా, మనం కర్రీకి కావాల్సిన టమాటోస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కోసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గుడ్లు అనేవి మనము వేరే ప్లేట్లోకి తీసుకుందాం కదా. ఇదే బాండీలో కొంచెము ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము తిరగమాత గింజలు ఉంటాయి కదా, తిరగమాత గింజలు అనేవి వేసుకోవాలి. కరివేపాకు కూడా ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేసాను. తిరగమాత గింజలు బాగా వేగిన తర్వాత అందులోనే కొన్ని ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కోసుకొని అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది బాగా వేగిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి చాలా చక్కగా వేగిపోయాయండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న టమాటోస్ అయితే వేసుకోవాలి. టమాటోస్ అనేవి కూడా బాగా తిప్పుకోవాలి. బాగా తిప్పుకున్న తర్వాత వాటిని మగ్గడం కోసం మూత పెట్టి కొంచెం సేపు లో ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలండి. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇందు టమాటోస్లోని వాటర్ అంతా ఇలా గుజ్జులాగా వస్తుందన్నమాట. ఇంకా ఇందులోనే కొంచెము పసుపు అయితే వేసుకోవాలి మనము. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం సేపు టమాటోల్ని మగ్గనిచ్చి అందులోనే రుచికి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందన్నమాట కర్రీలోకి. ఎంతగా సరిపోతో అంత వేసుకొని తిప్పుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే కొంచెం రుచికి సరిపడంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం అయితే వేసుకొని బాగా తిప్పుకోవాలండి. బాగా ఎంత కర్రీకి మనం వేసే ఈ ఉప్పు కారాలు మసాలాలే బాగా పడితేనే కర్రీ అనేది టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇందులో ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. బాగా మగ్గనివ్వాలి అంటే ఉడకనివ్వాలన్నమాట. బాగా చూశారు కదా, ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనము కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ధనియాల పొడి లాస్ట్లో వేసుకోవడం వల్ల కలరు టెక్స్చర్ అనేది కొంచెం మారకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మన కర్రీ అయితే పూర్తిగా చాలా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదండి, ఆ కోడిగుడ్లు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక పావు గంట సేపు ఉంచుకున్నట్టయితే ఎంతో రుచికరమైన కోడిగుడ్డు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఇంకా రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.